Hi friends, welcome to our channel Mamathala Nilayam. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే రెసిపీస్ ఏమి లేవండి, జస్ట్ న్యాచురల్ వ్లాగ్ అనమాట. ఈరోజు మా ఫ్రెండ్స్ అందరం కలిసేసి ఒక ఫంక్షన్కి అయితే అటెండ్ అయ్యాము. మా హస్బెండ్ వాళ్ళ కొలిక్ వాళ్ళ పాపకి శారీ ఫంక్షన్. సో ఇక అందరం కలిసి వచ్చాము. మా గ్యాంగ్ అంతా ఈరోజు లేదండి, సమ్మర్ కదా, సో అందరూ వెకేషన్స్కి వెళ్ళిపోయారు. అంటే వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి, అత్తమ్మ వాళ్ళ ఇంటికి ఇలా వెళ్ళిపోయారు. మా పిల్లలు పెద్దోళ్ళు కదా అండి, పెద్దవాళ్ళు, హాస్టల్స్ స్టార్ట్ అయిపోయాయి, ఇంటర్. ఇప్పుడు మాకు ఇప్పుడు మేము ఈ నలుగురం పిల్లలకి అందరూ ఇంటర్ పిల్లలు అన్నమాట. ఈ మా వదినకేమో బీటెక్ చదివే పిల్లలు, అటు పక్కకు వైట్ శారీ కట్టుకుందా తనకేమో ఇద్దరు పిల్లలు, ఒకరు టెన్త్, ఒకరు ఇంటర్, అండ్ ఇంకొక పక్కన ఆమెకేమో ఇద్దరు బీటెక్కే. ఇక ముందున్న పాపకి ముందున్న ఆమెకి ఇద్దరు చిన్న పిల్లలే. సో ఒక బాబునైతే తీసుకొని వచ్చింది. ఇక నాకు వచ్చేసి టెన్త్ ఇంటర్ ఇంటర్ కదా. సో మేము ఒక్కలం మాత్రమే, మా పిల్లలకి కాలేజెస్ ఉన్నాయని మాత్రమే మేము ఇక్కడ ఉన్నాము. మిగతా వాళ్ళందరూ వెకేషన్స్కి వెళ్ళిపోయారు, సమ్మర్ వెకేషన్స్కి. సో ఇక వాళ్ళైతే లేరండి, మేము నలుగురమే ఉన్నాము. కొంచెం సైలెంట్గా ఉందని చెప్పాలి మా గ్యాంగ్. ఎందుకంటే అందరం కలిస్తేనే ఆ హడావిడి వేరే లెవెల్లో ఉంటుందండి, ఫుల్ ఎంజాయ్ చేస్తాం మేము. ఇక సర్లే అనేసి మళ్ళీ అందులోనూ ఎండలు కూడా ఫుల్గా ఉన్నాయి కదా. ఎండలనే కాదండి, ఎంత ఎండలున్నా చలికాలమైనా వర్షం పడ్డా మేము ఏదైనా ఫంక్షన్ అంటే ఖచ్చితంగా అటెండ్ అవుతాం అందరం కలిసి. కాకపోతే ఇక వాళ్ళు ఊర్లో లేరు, సో అందుకోసం అనేసి వాళ్ళు రాలేకపోయారు. మేమున్న వాళ్ళం మాత్రమే ఇలా అటెండ్ అయ్యాము. ఇక్కడ మా హస్బెండ్ వాళ్ళ కొలిక్ వాళ్ళ పాపదన్నమాట శారీ ఫంక్షన్. చాలా బాగా జరిగింది. జస్ట్ సింపుల్గా ఓన్లీ ఫ్రెండ్స్ వరకు మాత్రమే చేసుకుంటున్నారు. ఇప్పుడు ఈ ఫంక్షన్ అందరూ చాలా గ్రాండ్గా చేసుకోవడం లేదు కదా అండి, సింపుల్గానే చేసుకుంటున్నారు. ఇక తర్వాత మేము కాసేపు ఫొటోస్ దిగేసి లంచ్ చేసి వచ్చిన తర్వాత కూల్ డ్రింక్స్ కూర్చొని తాగుతున్నాము. ఫంక్షన్ హడావిడిలో అసలు ఉండలేకపోతున్నామండి ఎండలకి. ఏసీ రూమ్లోకి వచ్చేసి కాసేపు ఇలా టైం స్పెండ్ చేస్తున్నాము. చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. మేమందరం కలిస్తే ఒక పండగ వాతావరణం అన్నమాట. హ్యాపీగా అనిపిస్తుంది. అసలు ఎంత రిలాక్సింగ్గా ఉంటుందంటే అంత రిలాక్సింగ్గా ఉంటుంది. మేము అసలు నేను చెప్పాలంటే వేరే ఎక్కడా కూడా ఇంత ఫ్రీగా ఉండమండి మేమందరం కూడా. జస్ట్ మా లైన్లో కూడా ఉంటారు కానీ కొంచెం డిగ్నిటీగా ఉంటామన్నమాట. ఇక్కడ మాత్రమే మా విశ్వరూపాలన్నీ బయటకు వచ్చేస్తాయి. అంతే కదా, మనకు నాన్న మన మనసుకు నచ్చిన వాళ్ళ దగ్గరే మన నిజస్వరూపం అనేది తెలుస్తుంది అంటారు కదా, అది హండ్రెడ్ పర్సెంట్ నిజమండి. ఇక తర్వాత అక్కడ లంచ్ అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ మా వదిన వాళ్ళ ఇంటికి వచ్చేసాము. మా వదిన వాళ్ళు వచ్చిన తర్వాత ఇక్కడ ఒక ఫోటో సెక్షన్ జరుగుతుందన్నమాట. ఇక ఇక్కడైతే అందరం కలిసి ఇలా మేము ఎప్పుడు కలిసినా ఇలా ఫొటోస్ దిగేసి మేము స్టేటస్లో పెట్టుకోవడం అలా చాలా బిజీగా అయిపోతామన్నమాట. అసలు మా వాళ్ళు కూడా మమ్మల్ని డిస్టర్బ్ చేయరు. ఇక మేమైతే ఈసారి కిట్టి పార్టీ కూడా లేదండి. కిట్టి పార్టీ కొంచెం గ్రూప్లో లేని వాళ్ళకు వచ్చేసింది. సో ఇక వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఎందుకనేసి ఈసారి కిట్టి పార్టీ కూడా లేదు. అందులో సమ్మర్, పిల్లలందరూ ఇంట్లోనే ఉంటారు కదా, ఇక్కడ డిస్టర్బ్ చేయడం ఎందుకనేసి ఈసారి కిట్టి పార్టీ లేదు. నెక్స్ట్ మంత్ అయితే ఉంటుందన్నమాట. ఇక ఈవినింగ్ ఇంటికి వచ్చిన తర్వాత ఇక మా పాప ఉంది కదా, మా బాబు లేడు. సో ఇక మమ్మీ పానీపూరి తిందామనేసి అంటే సరే అనేసి పానీపూరి తినడానికైతే వచ్చేసామండి. నేను తినను, ఇక మా వారు బలవంతం పెడితే ఒక్కటి అలా తింటూ ఉంటానన్నమాట. ఇక్కడ నాకు చాలా కోఆపరేట్ చేశాడండి. పానీపూరి నేను కెమెరా తీస్తుంటే నా దగ్గర తీసుకొచ్చి మరీ పెట్టిస్తున్నాడు. Thank you నాన్న అంటే ఇక ఆయన నవ్వుతున్నాడు. ఓకే మేడం అనుకుని అన్నీ పెట్టేస్తున్నాడు. ఆయన చాలా బిజీగా ఉంటారండి. కాకపోతే నేను ఇలా కెమెరా పెట్టగానే నా కోసం ఇలా ముందుకు తీసుకొచ్చి అన్నీ సర్వ్ చేస్తున్నాడు. నాకు భలే అనిపించింది. ఇక ఇలా వంటి వాళ్ళు కూడా ఉండాలి కదా. ఎక్కడైనా వ్లాగ్స్ తీయాలంటే అమ్మో వ్లాగ్స్ తీయవాళ్ళు ఎట్లా తీస్తున్నారో ఏమో తెలియదు, కానీ నాకైతే వ్లాగ్ తీయాలంటే కెమెరా పడితే సెల్లు పడితే ఎవరేమనుకుంటారు అనే భయం వేస్తుందండి. కాకపోతే ఇది నా వృత్తి అంతే, నేను చేస్తా అని ఒకటి మైండ్లో ఫిక్స్ అయిపోయి ఇలా వీడియోస్ అయితే తీస్తున్నామండి. ఇక ఇక్కడైతే పానీపూరి తినేసాము. దీన్ని ఏమంటారో అండి, నాకు ఈ పానీపూరిలో పానీపూరి తప్ప ఎన్నెన్నో వెరైటీస్ ఉంటాయి కదా, అవన్నీ కూడా నాకు ఏమీ తెలియదు. ఇక మా ఆయన ఒక్కటి చూడు, ఒక్క టేస్ట్ చూడు, ఒక్కటి టేస్ట్ చూడు అని అంటే ఇక సరేలే అనేసి ఒక్కటైతే ఇలా టేస్ట్ చేశాను. అదేమో ఫుల్గా వేడిగా ఉంది, ఆ చారేమో పుల్లగా ఉంది, అసలు నాకు నచ్చలేదంటే నీకేది నచ్చదు అనేసి మా పాప మా ఆయన తిడుతున్నారు అన్నమాట. ఇలాంటి ఫుడ్ ఎంజాయ్ చేయాలి మమ్మీ, నీకు తెలియదు మమ్మీ అని అంటున్నారండి నాకే వీళ్ళు. ఇక ఏమనలేక సైలెంట్గా ఉండిపోయినా. ఇక తర్వాత కొన్ని పిక్స్ అయితే తీసేసుకున్నాం కదండి. ఇదేనండి నా రోజు, ఈరోజు నా న్యాచురల్ వ్లాగ్. ఈ వ్లాగ్ ఎవరికైనా నచ్చితే please like, share, comment and subscribe చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోస్, మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. రేపు మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. Bye friends.